సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో కేదారేశ్వర వ్రత గురి వ్రత కథ గురించి మనము తెలుసుకోవాలండి. ఈ కార్తీక మాసంలో ఎవరైతే ఈ కథ అనేది వింటారో వాళ్ళకి సకల శుభాలు, దిగ్విజయంగా వాళ్ళకి విజయాలు అనేవి కలుగుతాయండి. మరి ఆ కథ ఏమిటో ఈరోజు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి జై వారాహి అని కామెంట్ చేయండి. ఇది మీకు ఇది మాకు ఎంతో సహాయపడుతుంది మా ఛానల్ గ్రోత్కి. ఇక శ్రీ కేదారేశ్వర వ్రత కథ. పూర్వం ఒకసారి సూత పౌరాణికుడు శౌనకాది మహర్షులు చూసి ఇలా పలికాడు. ఓ ఋషి పుంగవులారా, మానవులకు సర్వ సౌభాగ్యాలు కలగజేసేది పార్వతీదేవిచే సాంబశివుని శరీరార్థం ఆచరించబడినది అయినా కేదారేశ్వర వ్రతము అనే ఒక వ్రతము ఉన్నది. ఆ వ్రత విధానాన్ని నేను మీకు వివరిస్తాను. ఈ వ్రతాన్ని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాదులు ఆచరించవచ్చు. ఈ వ్రతాన్ని ఇరవై ఒక్కసార్లు ఆచరించిన వారు సకల సంపదలను అనుభవించి చివరకు శివ సాహిత్యాన్ని కూడా చేరుకుంటారు. ఓ మునిశ్రేష్ఠులారా, ఈ వ్రత మహత్యాన్ని మీకు నేను వివరిస్తాను, శ్రద్ధగా వినండి అంటూ సూతుడు శౌనకాది మహామునులకు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. పరమేశ్వరుని అర్ధాంగి పార్వతి తన తన పతి శరీరంలో అర్ధభాగం పొందే నిమిత్తం చేసిన వ్రతమే ఈ కేదారేశ్వర వ్రతం. ఒకసారి శివుడు పార్వతీ సమేతుడై కైలాసంలో నిండు సభలో కూర్చుని ఉన్నాడు. సిద్ధ సాధ్య కింపురుష యక్ష గంధర్వులు శివుని సేవిస్తూ ఉన్నారు. దేవమునిగణములు శివుని స్తుతిస్తూ ఉన్నారు. ఋషులు, మునులు, అగ్ని, వాయువు, వరుణుడు, సూర్యచంద్రులు, తారలు, గ్రహాలు గ్రహాలు ప్రమదగణాలు, కుమారస్వామి, వినాయకుడు, వీరభద్రుడు, నందీశ్వరుడు సభలో ఉపనిష్ఠులై ఉన్నారు. నారద తంబురాదులు శివలీలను గానం చేస్తూ ఉన్నారు. అలాంటి ఆనంద కోలాహలంలో భృంగరటి అనబడే శివభక్త శ్రేష్ఠుడు ఆనంద పులకితుడై నాట్యం చేయడం మొదలుపెట్టాడు. అతడు వినోద సంభరితములైన నాట్య గతులతో శివుణ్ణి మెప్పిస్తూ ఉన్నాడు. శివుడు అతన్ని అభినందించి సింహాసనంపై ఉన్న పార్వతిని విడిచి సింహాసనం నుండి లేచి భృంగరటిని తన అమృతహస్తంతో తట్టి ఆశీర్వదించాడు.
అదే అదునులో భృంగి మొదలైన మగాధులు శివునికి ప్రదక్షిణం చేసి నమస్కారం చేశారు. ఇది గమనించిన పార్వతీదేవి భర్తను చేరి ఇలా పలికింది. నాదా, నన్ను విడిచి మీకు మాత్రమే వీరెలా నమస్కారం చేశారు? ఆటపాటలతో మిమ్మల్ని మెప్పించి మీ నుండి నన్ను వేరు చేసి ఇలా ఎందుకు చేశారు అని ప్రశ్నించింది. అప్పుడు సదాశివుడు సతీమణి పార్వతిని సందితకు తీసుకొని ఇలా అన్నాడు. దేవి, పరమార్థ విధులైన యోగులు నీ వల్ల ప్రయోజనం కలగజేయవని నిన్ను ఇలా ఉపేక్షించి నాకు మాత్రమే నమస్కారం చేశారు అని జవాబు చెప్పాడు. సాక్షాత్తు పరమేశ్వరుని ఇల్లాలనే ఉండి ప్రణమాలకు నోచుకొని అయోగ్యురాలని అని కోపగించుకొని ఈశ్వరునితో సమానమైన యోగ్యతను ఆర్జించడం కోసం తపస్సు చేయాలని నిశ్చయించుకుంది పార్వతీదేవి. దీంతో కైలాసాన్ని వదిలిపెట్టి సర్వసార్ధూల గజముల కల నాగగరుడ సముదాయంతో నానావిధ ఫల పుష్పతరుల కాదులతో కూడుకొని ఉన్న సస్యశ్యామలమైనటువంటి గౌతమ ఆశ్రమానికి వచ్చింది పార్వతీదేవి. ఆశ్రమవాసులు ఆమెను చూసి అతిథి మర్యాదలు చేసి, తల్లి, నీవెవరిని, ఎవరి దానవు, ఎక్కడి నుండి వచ్చావు, నీ రాకగల అగత్యం ఏమిటి అని పార్వతీదేవిని ప్రశ్నించారు. వారి ప్రశ్నలకు పార్వతీదేవి మిక్కిలి ఆనందించిందై యజ్ఞ యాగాది క్రతువులచే పునీతమైన గౌతముని ఆశ్రమంలో నియమనిష్ట గరిష్ఠులై అలరారారు. ఓ పుణ్యపురుషులారా, నేను హిమవంతుని పుత్రికను, సాక్షాత్తు పరమేశ్వరుడి ఇల్లాలను, శివుని సతిగా నా నాథునితో సమాన్యమైన యోగతను పొందగోరి తపస్సు చేయాలని సంకల్పం చేసుకున్నాను. దీనికోసమే మీ ఆశ్రమానికి వచ్చాను అని సమాధానం చెప్పింది పార్వతీదేవి. ఇంకా ఇలా పలికింది. మహర్షులారా, నేను ఆశించిన ఫలాన్ని పొంది శివుని అర్ధాంగినే తరించడానికి తగిన వ్రతాన్ని నాకు ఉపదేశించండి అని పార్వతి వారిని కోరుకుంది. అందుకు గౌతముడు ఇలా పలికాడు. అమ్మా పార్వతి, ఉత్తమ వ్రతం ఒకటి ఉంది. అది కేదారేశ్వర వ్రతం. నీవు ఆ వ్రతాన్ని ఆచరించి మనోభిష్ట సిద్ధిని పొందవలసింది అన్నాడు గౌతముడు. ఇక ఆ వ్రత విధానాన్ని వివరించమని పార్వతీదేవి గౌతమును కోరింది. అప్పుడు గౌతముడు ఇలా చెప్పసాగాడు. ఓ జగజ్జనని, ఈ వ్రతాన్ని భాద్రపద మాసంలో శుక్లాష్టమిలో ఆచరించాలి. ఆ రోజున శుచిగా స్నానాదులు ఆచరించి నిర్మలమైన మనసుతో మంగళకరములైన ఏకవిసంతి దారంతో చేతికి తోరాన్ని ధరించి షోడశోపచార విధులతో పూజను నిర్వహించి ఆ రోజున ఉపవాసము అనేది ఉండాలి. మర్నాడు విప్రులకు భోజనం పెట్టి ఆ తర్వాత ఆహారాన్ని తీసుకోవాలి. ఇలా వ్రతాన్ని ఆరంభించిన రోజు నుండి అమావాస్య వరకు పూజ క్రమంతో కేదారేశ్వరుని ఆరాధించాలి. ఇంకా దా ధాన్యరాశిని పోసి అందులో పూర్ణకుంభాన్ని ఉంచి ఇరవై ఒక్క పర్యాయములు సూత్రాన్ని చుట్టి పట్టు వస్త్రాలతో దాన్ని కప్పి ఉంచి నవరత్నాలు కానీ సువర్ణాన్ని కానీ ఉంచి గంధ పుష్ప అక్షింతలతో పూజించాలి. ఓ దేవి, ఇరవై ఒక్క మంది బ్రాహ్మణులను రప్పించి వారి పాదాలు కడిగి కూర్చుండబెట్టి యథావిధిగా ధూప దీప గంధ పుష్ప అక్షింతలతో పూజించి భక్ష భోజ్య నైవేద్యాదులు కదలే ఫలాలు పనసలు ఆరగింపజేసి తాంబూల దక్షిణ ఇచ్చి వారిని తృప్తిపరచాలి. ఈ విధంగా వ్రతమాచరించిన వారిని శివుడు అనుగ్రహించి మనోభిష్ట సిద్ధిని కలుగజేస్తాడు అని గౌతముడు పార్వతికి వివరించాడు. గౌతమ మహర్షి చెప్పిన విధి విధానాలు అనుసరించి పార్వతి కేదారేశ్వర వ్రతాన్ని నిష్టగా భక్తితో చేసింది. దీనికి పరమేశ్వరుడు సంతోషపడి ఆమె అభిష్టానుసారం తన మేనిలో సగభాగాన్ని పార్వతికి అనుగ్రహించాడు. అప్పుడు జగదాంబ ఎంతో సంతోషంతో భక్తితో నిజ నివాసమైన కైస కైలాసానికి చేరుకుంది. కొంతకాలానికి శివభక్త పరాయణుడైన చిత్రాంగదుడు అనే గంధర్వుడు నందికేశ్వరుడి వల్ల కేదారేశ్వర వ్రతాన్ని విని దాని మహత్తమ మహత్యము విన్నవాడై మనుష్యలోకానికి దాన్ని వెల్లడి చేయాలి అనుకుని దివి నుండి భూమికి చేరుకొని ఉజ్జయిని నగరంలో ప్రవేశించి ఆ నగరాన్ని పరిపాలిస్తున్న రాజు వజ్రదంతుడికి కేదారవ్రత విధానాన్ని వివరించాడు. వజ్రదంతుడు ఆ వ్రతాన్ని ఆచరించి శివానుగ్రహంతో సార్వభౌముడు అయ్యాడు. ఉజ్జయిని నగరంలో ఒక వైశ్యుడు ఉండేవాడు. అతడు పుణ్యవతి అతనికి పుణ్యవతి, భాగ్యవతి అని ఇద్దరు కుమార్తెలు. వారు ఒకరోజు తండ్రిని చేరి, జనక, మాకు కేదారవ్రతం చేయడానికి అనుమతి ఇవ్వండి అని అడిగారు. అందుకు అతను ఇలా పలికాడు, బిడ్డలారా, నేను దరిద్రుణ్ణి, సామాగ్రులను కూడా సమకూర్చలేని వాణ్ణి, మీరు ఆ ఆలోచన మానుకోండి అని పలికాడు. అందుకు ఆ వైశ్య పుత్రికలు ఇలా పలికారు, ఓ తండ్రి, నీ ఆజ్ఞయే మాకు ధనము, అనుమతిని ఇస్తే చాలు, మాకు ఇంకేమీ వద్దు, నీ అనుమతే మాకు కావాలి అని వారిద్దరూ కూడా తండ్రిని కోరుకున్నారు. తరువాత వారిద్దరూ తండ్రి దగ్గర అనుమతి అనేది తీసుకొని ఒక వటవృక్షం కింద కూర్చొని తోరము కట్టుకొని పూజను వాళ్ళు చాలా భక్తి శ్రద్ధలతో చేసుకున్నారు. అప్పుడు మహేశ్వరుడు వారి పూజా సామాగ్రిని అనుగ్రహించాడు. వారు కల్పోక్తముగా వ్రతాన్ని ఆచరించారు. దానికి శివుడు సాక్షాత్కరించి వారికి ఐశ్వర్యాలను సుందర రూపాలను కూడా ప్రసాదించి అంతర్ధానమయ్యాడు. ఆ వైశ్యపుత్రికలకు యుక్త వయసు వచ్చింది. సౌందర్య సోయగం కలిగిన ఆ వైశ్యపుత్రికలో పెద్దామె పుణ్యవతిని ఉజ్జయిని నగర మహారాజు, చిన్నామె భాగ్యవతిని చోళ భూపాలుడు వివాహము అనేది చేసుకున్నారు.
వారి తండ్రి అయిన వైశ్యుడు ధనధాన్య సమృద్ధితో రాజభోగాలను పొంది సుఖంగా జీవిస్తూ ఉన్నాడు. కాబట్టి ఎవరైనా సరే ఏదో ప్రకారం ఈ వ్రతమహత్యాన్ని భక్తియుక్తులై విన్నా చదివినా అలాంటి వారందరూ కూడా శ్రీ మహాదేవుని అనుగ్రహం వల్ల అనంతములైన ఆయురారోగ్య ఐశ్వర్యాలను పొంది సుఖాలను అనుభవించి శివ సాహిత్యాన్ని పొందుతారు అని గౌతమ మహర్షిచే చెప్పబడెను అని సూతుడు శౌనకాదులకు చెప్పగా శ్రీ వ్యాస భట్టారకుడు స్కాంద పురాణమును కూడా వర్ణించాడు. శ్రీ కేదారేశ్వర వ్రతము కథ సంపూర్ణము. ఈ కథ విన్న వారికి వారు అనుకున్న కోరికలన్నీ కూడా ఆ మహాశివుడు తప్పక చేకూరుస్తాడు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.